ఓం శ్రీ మాత్రే నమః. మార్గశిర లక్ష్మీ వ్రతాలు చేసేవారికి అనేక నియమనిష్టలు ఉంటాయి. అందులో ముఖ్యమైనది బ్రహ్మచర్యం. ఈ బ్రహ్మచర్యాన్ని 3 రోజులు తప్పకుండా పాటించాలి. ఒకటి బుధవారం రోజున, ఆ రోజే మనము ఇల్లు అన్ని శుభ్రం చేసుకుంటాం, తలస్నానాలు కూడా చేస్తాము. అమ్మవారి ధ్యాసలోనే ధ్యానంలోనే ఉండాలి కాబట్టి బుధవారం బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే గురువారం రోజున కూడా మనం బ్రహ్మచర్యం పాటించాలి, అదే రోజు పూజ చేస్తాం కాబట్టి. ఇక మూడవ రోజు శుక్రవారం, ఆ రోజు కూడా మనం అమ్మవారిని కదిలించము కాబట్టి ఆ రోజు కూడా పూజ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ రోజు కూడా తప్పనిసరిగా 3 రోజులు ఖచ్చితంగా బ్రహ్మచర్యం అనేది పాటించాలన్నమాట. మార్గశిర లక్ష్మీ వ్రతానికి ఇంకా నియమాలు ఉన్నాయండి. అవన్నీ కూడా ఫుల్ లెంత్ వీడియోగా మన ఛానల్లో అయితే పెట్టడం జరిగింది. అది నేను రిలేటెడ్ వీడియోగా షార్ట్స్లో కింద లింక్ ఇస్తానండి, చూసి ఈ వీడియోతో పాటు ఆ వీడియోను కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్